చేయాలి. పోలీసులు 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 న్యాయవాదుల ఐక్యత
అనంతపురంలో న్యాయవాదిపై జరిగిన దాడిని, అనంతపురంలో న్యాయవాదిపై జరిగిన దాడిని, అనంతపురంలో న్యాయవాదిపై న్యాయవాదిపై జరిగిన దాడిని
అనంతపూర్ చేయండి వెంటనే, అనంతపూర్ చేయండి వెంటనే, అనంతపూర్ చేయండి వెంటనే.
Anantapur C I, Anantapur C I, Anantapur C I.
న్యాయవాదుల ఐక్యత.
పోలీసులు, పోలీసులు, పోలీసులు నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి.
త్రీ టౌన్ సిఐని వెంటనే, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
ఈరోజు చాలా బాధాకరమైన రోజు న్యాయవాదులకి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుతం ఎక్కడ చూసినా కానీ ప్రభుత్వాలు ప్రతిసారి మారినప్పుడు కూడా రాజకీయ జోక్యం ఎక్కువైపోయి సివిల్ డిస్ప్యూట్లో పోలీసు వాళ్ళు తలదూర్చడం ఎక్కువైపోయింది ఈ మధ్య. ముఖ్యంగా ఒక సీనియర్ న్యాయవాది సివిల్ వ్యవహారంలో సిఐ గారికి నోటీస్ ఇస్తే దాన్ని ఏదో రాజకీయ ఒత్తిళ్లతోటి సీనియర్ న్యాయవాదిని బలవంత పెట్టి ఒక స్టేషన్కి రప్పించుకొని ఆయన తన జూనియర్ ద్వారా కూడా తెలియజేసినాడు, నేను రాలేను ఈరోజు సాయంకాలం వచ్చి కలుస్తానంటే కూడా ఆ police station three town police station సిబ్బంది చాలా ఇబ్బందులు పెట్టి స్టేషన్కి రప్పించి ఆయన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు ఆయన జూనియర్లను ఇద్దరిని బయటికి పంపించేసి తీసుకొని లోపల ఏమి జరిగింది అనే వ్యవహారం కూడా జూనియర్లకు తెలియకుండా నానా ఇబ్బందులు పెట్టినందువలన ఆయన మానసిక వ్యాధికి లోనై అక్కడనే చనిపోవడం జరిగింది. ఇమీడియట్గా చనిపోయిన తర్వాత జూనియర్లను పిలిచి బయటికి తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆ మధ్య జరిగిన వ్యవహారం జూనియర్లకు కూడా తెలియకుండా ఈ పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తే కూడా సివిల్ వ్యవహారంలో ఒక సీనియర్ న్యాయవాదిని స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టడం ఈ చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఆయన కుటుంబాన్ని కూడా రోడ్డు పాలు చేసిన పరిస్థితి ఈ పోలీసు వ్యవస్థ ద్వారా జరిగింది. కనుక దీన్ని మా ఆంధ్రప్రదేశ్ మొత్తం బార్ అసోసియేషన్లు అందరు న్యాయవాదులంతా కలిసి కోర్టు బహిష్కరణ చేసి ఈ విధంగా పోలీసు జులుంని రద్దు ఇది చేయాలంటే అని చెప్పి పోలీస్ జులుం లేకుండా సివిల్ వ్యవహారంలో వాళ్ళ జోక్యం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. కనుక ఇప్పుడు ఎక్కడైతే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ సీనియర్ న్యాయవాదికి జరిగిందో, ఈ విధంగా చనిపోవడానికి కారణమైనారో ఆ సిఐ పైన తగిన సిబ్బంది పైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి న్యాయ విచారణ చేసి చనిపోయిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా ఇక్కడ ఎక్కడైనా కానీ సరే పోలీసు వ్యవస్థ ఈ సివిల్ వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలనేది మా యొక్క విన్నపం. కే రెడ్డి, సీనియర్ న్యాయవాది, ఎమ్మిగనూరు bar association.
Advocates bar association నుంచి అందరూ కూడా ఈరోజు ఈ రోడ్లపైకి వచ్చి ధర్నా చేసే దాంట్లో ముఖ్య విషయం ఏంటంటే, ఒక సీనియర్ న్యాయాది న్యాయవాది అయినటువంటి శ్రీ వివి శేషగిరిరావు, ఆయన వివి శేషాద్రి అనే అతను పోలీసులు అన్యా అన్యాయంగా అక్రమంగా ఆయన్ని పోలీస్ స్టేషన్కు త్రీ టౌన్ సీఐ గారు ఆయన్ని తీసుకెళ్లడం, Anantapur three three town C I గారు తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లడమే కాకుండా ఆయనకి మానసిక ఒత్తిడి ఆయనపై కూడా చాలా తేవడం జరిగింది. ఆయన వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఈయన సివిల్ కేసుల్లో ఏదో నోటీస్ ఇచ్చారని చెప్పేసి ఆయన మీద అన అనవసరం. ఇప్పుడు పార్టీలు ఉంటారు, వాళ్ళని వాళ్ళని పిలిచి వాళ్ళు ఏదైనా పంచాయతీ చేసుకోవచ్చు, చట్ట ప్రకారంగా ఏమి దాని మీద ఏది వర్తిస్తుందో దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు. ఒక సీనియర్ అడ్వకేట్ అయినటువంటి ఆయన్ని పిలిపించడము, మరి ఆయన మానసిక క్షోభ అనుభవించి స్పాట్లో అదే రూమ్లో సిఐ ఛాంబర్లోనే చనిపోవడం అనేది ఇవన్నీ చూస్తుంటే కూడా మా అడ్వకేట్స్ అందరికీ కూడా అనుమానాస్పదం అనిపిస్తూ ఉంది. మరి ఆయన తోటి పెద్ద పెద్ద సీనియర్లకే ఇలాగ ఉంటే తోటి జూనియర్ న్యాయవాదులు మరి వారు ఎలా ఎంత ఇబ్బందులు పడుతుంటారు. ఇవన్నీ చెప్పుకునే విషయాలు కాదు. ఒక అడ్వకేట్ సమాజంలో ఒక అడ్వకేట్స్ అంటే వాళ్ళకు అంతో ఇంతో తెలిసి న్యాయపరంగా తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్ని చట్టపరంగా అన్ని పాస్ అయ్యి అందరికి సమాజంలో న్యాయం చేయాలని వస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు ఒక సమాజంలో నేడు ప్రభుత్వంలో చూస్తుంటే ఈ పోలీసుల దౌర్జన్యం అనేది not only అంటే కేవలం ప్రజల మీద ఒకటే కాదు, ఈ న్యాయ వ్యవస్థపై కూడా అడ్వకేట్స్ మీద కూడా వాళ్ళ ప్రతాపం వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఇలాగే కొనసాగిస్తే మాత్రం మేము న్యాయవాదులు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులపై చర్య తీసుకునే మేము కూడా వెనకాడము. ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని తీవ్రంగా ఉధృతమైన చర్యలు తీసుకుంటారు బార్ కౌన్సిల్ వారు అని కూడా మీకు తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఈరోజు మేము చెప్పడం ఏంటంటే, త్రీ టౌన్ సిఐ ఎవరైతే ఉన్నారో అనంతపూర్లో వారిపై వారిపై ఖచ్చితంగా దృఢమైన ఎంక్వైరీ జరిపించి ఖచ్చితంగా వారిపై యాక్షన్ తీసుకోవాలని కూడా మేము ఈరోజు ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేసి ఈ పత్రికా పత్రికా సమక్షంలో అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.